అంజు డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది. ఏం డ్రా చేస్తున్నావు అంజు అని వెనకాల నుండి ఆకాష్ అడుగుతూ ఉంటాడు. చెల్లి బొమ్మ డ్రా చేస్తున్నాను అని అంజు అంటూ ఉంటుంది. చెల్లియా అని ఆ ముగ్గురు షాక్ అవుతారు. అవును, చెల్లి బొమ్మని నేను డ్రా చేస్తున్నాను అని అంటూ ఒక అందమైన చిన్న పాప బొమ్మని డ్రా చేస్తూ ఉంటుంది అంజు. అంజు డ్రా చేయడం పూర్తి చేసి పేపర్ పట్టుకునేసరికి ఆ పేపర్ చేతుల్లో నుండి జారిపోయి గాలికి ఎగురుకుంటూ ఇక కిందికి వస్తూ ఉంటుంది. కింద హాల్లోకి వచ్చేస్తుంది పేపర్. పేపర్ కోసం పిల్లలు నలుగురు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. ఏమైంది అని కిందున్న బాగి అమర్ అడుగుతుండగా డ్రాయింగ్ డ్రాయింగ్ ఎగురుతుంది అని అంటూ ఉంటారు పిల్లలు. ఆ డ్రాయింగ్ పేపర్ని పట్టుకోవడానికి అమర్ కూడా ట్రై చేస్తూ ఉంటాడు. ఫ్యామిలీ మొత్తం కలిసి ఆ పేపర్ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉండగా ఆ పేపర్ వెళ్ళి ఆరు ఫోటోకి స్టిక్ అవుతుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు. ఆ పాప ఫోటో అక్క ఫోటోకి ఎందుకు అతుక్కుపోయింది అని బాగి అడుగుతూ ఉండగా రాథోడ్, నీకు ఇంకా అర్థం కాలేదా మిస్సమ్మ, మళ్ళీ అరుంధతి మేడమే నీ కడుపున పాపలాగా పుట్టనుంది, అరుంధతి మేడమే నీకు బిడ్డలాగా పుట్టనుంది అని అంటూ ఉంటాడు రాథోడ్. ఆ మాటతో పిల్లలు, అమర్, బాగి అందరూ సంతోషపడుతూ ఉంటారు. ఇక ఆరు ఏ బాగీకి కూతురుగా పుడుతుందా రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.